ఐదో రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సర్వం సిద్ధమైపోయింది. ఒక్కరోజు విరామం తర్వాత మళ్లీ జగన్ బస్సు యాత్ర చేపడుతున్నారు. అనంతపురం జిల్లా సంజీవపురం నుంచి తిరిగి ప్రారంభమవుతోంది. నేడు సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో బస్సు యాత్రకు ఉంటుంది. బత్తలపల్లి, ముదిగొబ్బ మీదుగా పట్నం చేరుకోనున్నారు. కదిరి దగ్గర ఇఫ్తార్ విందులో పాల్గొననున్నారు జగన్. చీకటి మణిపల్లి చేరుకుని రాత్రి అక్కడే బస చేయనున్నారు. చిన్న బ్రేక్ అంతే. ఒక్కరోజు విరామం తర్వాత ఐదో రోజు బస్సు యాత్రకు రెడీ అయిపోయారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అనంతపురం జిల్లా సంజీవపురం నుంచి యాత్రను కొనసాగించనున్నారు జగన్.
మరోసారి అధికారమే లక్ష్యంగా దూసుకుపోతున్నారు వైసీపీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల శంఖారావంలో భాగంగా మేమంతా సిద్ధం పేరుతో జగన్ చేపట్టిన బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటికే కర్నూలు జిల్లాలో బస్సు యాత్ర పూర్తి చేసిన జగన్ అనంతపురం జిల్లాలో కొనసాగిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర ఐదో రోజు షెడ్యూల్ ప్రకారం బత్తలపల్లి, రామాపురం, కట్టకిందపల్లి, రాళ్ల అనంతపురం, ముదిగొబ్బ, ఎన్ఎస్పీ కొట్టల, మలకవేముల మీదుగా పట్నం చేరుకుంటారు. ఆ తర్వాత పట్నం నడింపల్లి, కాలసముద్రం, ఎర్రదొడ్డి మీదుగా కుటగుల చేరుకుని మధ్యాహ్న భోజన విరామం తీసుకుంటారు. భోజన విరామం తర్వాత బయలుదేరి కదిరి పట్టణం చేరుకుని పీవీఆర్ ఫంక్షన్ హాల్లో మైనారిటీలు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొంటారు. ఆ తర్వాత మోటుకపల్లె మీదుగా జోగన్నపేట, ఎస్ ములకలపల్లె మీదుగా చీకటి మణిపల్లె చేరుకుని రాత్రి అక్కడే బస చేస్తారు. ధర్మవరం నియోజకవర్గంలోని సంజీవపురం క్యాంపులో కుటుంబ సభ్యులతో కలిసి ఈస్టర్ని సెలబ్రేట్ చేసుకున్నారు సీఎం జగన్. దాంతోపాటు ముఖ్య నాయకులు, కార్యకర్తలతో భేటీలు కొనసాగాయి. మేమంతా సిద్ధం బస్సు యాత్రకు అభిమానం పోటెత్తుతోంది. పల్లె పల్లెలో సీఎం జగన్కు మహిళలు, వృద్ధులు, యువతీ యువకులు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకుల నుంచి అపూర్వ స్పందన లభిస్తోంది.